నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. మహాశివరాత్రి సందర్భంగా srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణ, ముక్కంటి ఉత్సవాలకు సకల దేవతలకు ఆహ్వానం. ఏర్పేడు మండలం పాపనాయుడుపేటలో బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. ఎన్నికల్లో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని విజ్ఞప్తి. srikalahasti దేవస్థానంను దర్శించుకున్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న హీరోయిన్ సమంత, సమంతను చూసేందుకు అభిమానుల ఉత్సాహం. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని రెండవ రోజున స్వామివారి ధ్వజారోహణం విశేష ఉత్సవాన్ని ఆగమోక్తంగా నిర్వహించారు. ఆలయ అధికారులతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. స్వామి అమ్మవార్ల ధ్వజారోహణ ఘట్టం సందర్భంగా ధర్మ ప్రతీక అయిన వృషభ రాజాన్ని ధ్వజ సంకేతంగా చేసి ఈ విశేషోత్సవం నిర్వహించడం ఇక్కడి సాంప్రదాయం. ధ్వజస్తంభానికి ఎదురుగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత సోమస్కందమూర్తి ఆసీనులయ్యారు. ఇక ఒక్కో దిక్కున శ్రీ వినాయక స్వామి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, భక్త కన్నప్ప, చండికేశ్వరుని ఉత్సవమూర్తులను ఉంచారు. ఉత్సవమూర్తుల వద్ద యాగ కలశాలు, ఉమాదేవి సమేత చంద్రశేఖర స్వామి కొలువుదీరిన త్రిశూలం ఉంచారు. ఆలయ వేద పండితులు, పురోహితుల ఆధ్వర్యంలో ఆలయ అనువంశిక ప్రధాన అర్చకులు స్వామినాథన్ శాస్త్రోక్తంగా పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల ప్రధాన మూర్తులతో పాటు ఉత్సవమూర్తులను కంకణ ధారణ మహోత్సవం జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణతో అష్ట దిక్పాలకులు, యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వాది దేవాదులు సమస్త భేరి ధ్వజ దేవతలను ఆహ్వానించారు. ఇక కోడితాడుతో పాటు వృషభ ధ్వజం కలిగిన ధవల వస్త్రానికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వృషభ ధ్వజ సంకేతం కలిగిన ధవల వస్త్రాన్ని వేద పండితుల మంత్రోచ్చరణలు, మేళ తాళాలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య ధ్వజస్తంభం మీదకు అధిరోహించారు. ఇక కోడి ముద్దలని నివేదన చేశాక ధూపదీపోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు చీరలు ఇచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఈ విధంగా ధ్వజస్తంభం మీదకు అధిరోహించిన చీరలను తిరిగి తీసుకుంటే పెళ్లి కాని పిల్లలకు వివాహాలు జరుగుతాయని, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని, వారి సౌభాగ్యం చిరకాలంగా ఉంటుందని మహిళల ప్రగాఢ విశ్వాసం. ఈ ఏడాది మహిళలు కోడి చీరలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి బియ్యపు వాణి, బియ్యపు పవిత్రారెడ్డి, ఆలయ ఈవో నాగేశ్వరరావు, అంజూరు శ్రీనివాసులు దంపతులు పాల్గొన్నారు.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని srikalahasti టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుద్దిరెడ్డి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా ఇక పాపనాయుడుపేటలో ఏర్పేడు మండలంలో పర్యటించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని srikalahasti టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల వెంకట సుద్దిరెడ్డి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమంలో భాగంగా ఏర్పేడు మండలం పాపనాయుడుపేటలో పర్యటించారు. స్థానిక టీడీపీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. పార్టీ నాయకులతో పాటు బొజ్జల వెంకట సుద్దిరెడ్డి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో తనను గెలిపిస్తే srikalahasti నియోజకవర్గంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పాలనను మళ్లీ తీసుకొస్తారని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమన్నారు. వైసీపీ హయాంలో రౌడీయిజం పెరిగిపోయిందన్నారు. ఈ రౌడీయిజం అంతం కావాలంటే టీడీపీ అధికారంలోకి రావాలన్నారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మాజీ సర్పంచ్ పేరం చిరంజీవి నాయుడు, బత్తుల గిరినాయుడు, రత్నం యాదవ్, పోలూరు శ్రీనివాసరెడ్డి, బాలాజీ నాయుడు, నిరంజన్ బాబు, పేరం నాగరాజు నాయుడు తదితరులు పాల్గొన్నారు. srikalahasti దేవస్థానంలో ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ దక్షిణ గోపురం వద్ద వేద పండితులు ఈవో నాగేశ్వరరావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు.
srikalahasti దేవస్థానంను ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ దక్షిణ గోపురం వద్ద వేద పండితులు ఈవో నాగేశ్వరరావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం నారాయణ స్వామి ఆలయంలో ఐదు వందల రూపాయల రాహుకేతు పూజలు నిర్వహించుకున్నారు. పూజ అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి వద్ద ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం ఇవ్వగా స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు ఆలయ ఈవో అందజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మాట్లాడుతూ మహాశివరాత్రి వేడుకలకు srikalahasti దేవస్థానం సర్వంగ సుందరంగా ముస్తాబైందని, భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆలయ అధికారులు పూర్తి పర్యవేక్షణ చేయాలని, ఆలయ వ్యవహారాల్లో రాజకీయ ఒత్తిళ్లు లేకుండా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని ఆలయ అధికారులను కోరారు. రానున్న ఎన్నికల్లో ప్రజలకు ఏ పార్టీ సంక్షేమ పథకాలతో లబ్ధి చేకూరుస్తారో ప్రజలు ఆ పార్టీని ఆదరిస్తారన్నారు. చంద్రబాబు నాయుడు పొత్తులతో సిద్ధమవుతున్నారని, అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరితో పొత్తులు లేకుండా ప్రజలతోని పొత్తులు పెట్టుకొని ప్రజా సంక్షేమమే లక్ష్యంగా మేనిఫెస్టోలో విడుదల చేస్తూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారన్నారు. కేంద్ర విషయానికి వస్తే ప్రజలు ఏ పార్టీ ద్వారా సంక్షేమ పథకాలతో లబ్ధి పొందారో ఆ పార్టీని ఆదరిస్తారన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో విడుదల చేసిన పథకాలను ప్రజలకు కుప్పతొట్టిలో వేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల సంక్షేమార్థం విడుదల చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ వారి వారి పవిత్ర గ్రంథాలను ఆదరించి రానున్న ఎన్నికల్లో వైకాపా పార్టీకి విజయం చేకూరుస్తారన్నారు. ఈ కార్యక్రమంలో E O Nageswararao, Anjuru Srinivasulu, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ కైలాసంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. సప్త మాతృకల వద్ద పుట్టమట్టి ఉంచి విశేష పూజలు జరిపారు.
srikalahasti మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఆలయం అద్దాల మండపం వద్ద వెలిసి ఉన్న శక్తి స్వరూపిణీలు సప్త మాతృకలకు విశేష అలంకారాలు చేసి అంకురార్పణ పూజాది కార్యక్రమాలను చేపట్టారు. ఆలయ ప్రధాన అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు చేసి పుట్టమట్టిని పెట్టి విశేష పూజాది కార్యక్రమాలు జరిపారు. పుట్టమట్టిని ఏడు పాలికల ఉంచి విశేష పూజలు జరిపారు. అనంతరం యాగశాల నందు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి యాగశాలలో పుట్టమట్టి ఉంచి బ్రహ్మోత్సవాలకు శాస్త్రయుక్తంగా శ్రీకారం చుట్టారు. ఈ పూజాది కార్యక్రమాల్లో ఆలయ E O Nageswararao, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, A O Dhanpal, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. వెండి అంబారీపై మహాదేవుడు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. మహాశివరాత్రి ఉత్సవంలో భాగంగా గ్రామోత్సవం వైభవంగా నిర్వహించారు. వెండి అంబారీపై మహాదేవుడు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ధ్వజారోహణం ముందు స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం srikalahasti పురవీధుల్లో చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశేష అలంకారాలు చేసి మేళ తాళాలతో ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామి అమ్మవార్లను వెండి అంబారిలో ఉంచారు. పురవీధుల్లో మేళ తాళాలు, కోలాట భజనలు నడుమ గ్రామోత్సవం వైభవంగా సాగింది. భక్తులు వెండి అంబారిపై స్వామివారిని దర్శించుకుని కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Nageswararao, A C Mallikarjuna Prasad, deputy E O Ekambaram, temple Eshwar Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
Srikalahasti ఆర్టీసీ బస్టాండును A P S R T C state vice chairman Middela Hari ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కరణకు హామీ ఇచ్చారు. srikalahasti ఆర్టీసీ బస్టాండును A P S R T C state vice chairman Middela Hari ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కరణకు హామీ ఇచ్చారు. ఆర్టీసీ ప్రాంగణంలో పర్యావరణ పరిరక్షణకై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆర్టీసీ యాజమాన్యం సిబ్బంది ఆయనను ఘనంగా సత్కరించారు. అనంతరం మిద్దెల హరి మాట్లాడుతూ తనకు ఏపీఎస్ఆర్టీసీ స్టేట్ వైస్ చైర్మన్గా పదవిని ఇప్పించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యే బిఎం మధుసూదన్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. తాను srikalahasti వాసిని కాబట్టి ముందుగా తన ఊరిలోని srikalahasti ఏపీఎస్ఆర్టీసీ బస్టాండును అభివృద్ధి పరిచేదిగా కార్యాచరణ చేపడుతున్నారని తెలియజేశారు. దీని గురించి తాను స్టేట్ కౌన్సిలింగ్ మీటింగ్ నందు స్టేట్ చైర్మన్ మరియు ఎండీలతో చర్చించి srikalahasti ఆర్టీసీ బస్టాండ్కు డెవలప్మెంట్కు రెండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయవలసిందిగా కోరారని, srikalahasti ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా కార్యాచరణ చేపట్టే విధంగా కార్యాచరణ చేస్తామని, త్వరలోనే దానికి సంబంధించిన ప్రపోజల్ ఎస్టిమేషన్ అధిష్టానానికి పంపించి srikalahasti ఆర్టీసీ బస్టాండ్ ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా రూపొందిస్తామని తెలియజేశారు.
ఇరవయో తేదీ ఏపీఎస్ఆర్టీసీగా జీవో విడుదలైన వెంటనే ఇరవై ఒకటో తేదీ బోర్డు సమావేశం ఉన్నది. పాలక మండలి సమావేశం అనేది ఒక ఆరు నెలలకు ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది. ఇరవై ఒకటో తేదీ ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ బోర్డు సమావేశం ఉన్నది. కాబట్టి బోర్డు సమావేశంలోనే నేను ఛార్జ్ అజ్యూమ్ చేసుకొని ప్రమాణ స్వీకారం కూడా అక్కడే చేసి మరి వెంటనే సమావేశంలో పాల్గొని మొట్టమొదటిగా చర్చించింది మరి నా నా సైడ్ నుంచి srikalahasti బస్ స్టాండ్ పైన ఫండ్స్ ఫండ్స్ గురించి రేస్ చేశారు. ఎందుకంటే srikalahasti ఒక ఆధ్యాత్మిక కేంద్రం సార్. రోజుకి ముప్పై వేల మంది భక్తులు ఇక్కడ srikalahasti కి వచ్చి వెళ్తూ ఉంటారు. అందులో మన ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే వాళ్ళే సాధారణ భక్తులు, పేదవాళ్ళు ఉంటారు. కాబట్టి మా బస్ స్టాండ్ని ఎప్పుడో యాభై సంవత్సరాల ముందు కట్టారు. ఈ మధ్య పెచ్చులూడి కూడా, కాకపోతే ఎవరికి ప్రమాదం, ఎవరికి దెబ్బలు అలాంటివి ఏమి జరగలేదు. కానీ పెచ్చులూడి కూడా ఈ మధ్య పడ్డ విషయం కూడా మీ దృష్టికి వచ్చిందో లేదో కానీ మా బస్ స్టాండ్ని పూర్తిగా ఆధునీకరించి ఒక ఆధ్యాత్మిక మోడర్న్ బస్ స్టాండ్గా మరి కొత్త బస్ స్టాండ్ కట్టలేకపోయినా ప్రస్తుతానికి ఒక రెండు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి నిధులతో వెంటనే రెనోవేషన్ చేయాలని నేను వెంటనే ఆడ కోరడం జరిగింది. దానికి సంబంధించి వెంటనే ఈడీ గారికి ఇతర సిబ్బందికి నేను చెప్పినటువంటి పాయింట్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఇంకా దానిపైన ఫర్దర్ ఇక్కడి నుంచి ఎస్టిమేషన్స్, దానికి దానికి సంబంధించిన ప్రతిపాదనలు అన్నీ కూడా ఒక ఒక ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా తొందరలోనే పూర్తి చేసి మరి ఈ ఎన్నికల కోడ్ వచ్చే లోపలే మేము ఇక్కడ ఒక ఫస్ట్ ఫేజ్ అభివృద్ధికి సంబంధించి శంకుస్థాపన మా గౌరవ శాసనసభ్యుల చేతులపైన చేస్తామని కూడా ఈ సందర్భంగా మాటిస్తూ.
srikalahasti నియోజకవర్గంలోని భూ సమస్యలను పరిష్కరించాలంటూ ఆర్టీఓ కార్యాలయం వద్ద సిపిఐ ఏరియా కార్యదర్శి జనమల గురవయ్య ఆధ్వర్యంలో బాధితులతో కలిసి సిపిఐ నిరసన ధర్నా నిర్వహించింది. సిపిఐ tirupati జిల్లా కార్యదర్శి పి మురళి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. srikalahasti నియోజకవర్గంలోని భూ సమస్యలను పరిష్కరించాలంటూ ఆర్టీఓ కార్యాలయం వద్ద సిపిఐ ఏరియా కార్యదర్శి జనమల గురువయ్య ఆధ్వర్యంలో బాధితులతో కలిసి సిపిఐ నిరసన ధర్నా నిర్వహించారు. సిపిఐ tirupati జిల్లా కార్యదర్శి పి మురళి ఆర్టీఓ రవిశంకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలో srikalahasti మండలంలోని అమ్మపాలెం భగత్ సింగ్ ఎస్టీ కాలనీలో ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దళితులకు భూ పంపిణీ చేశారని, అప్పటి నుంచి అక్కడి దళితులు భూములను సాగుబడి చేసుకుంటున్న భూములకు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూ సంస్కరణ చట్టం అమలు చేయడంతో ఆ భూములు సంబంధించిన వన్ బిల్ వివరాలు ఆన్లైన్లో కనబడటం లేదని అన్నారు. ఆ భూముల వివరాలు ఆన్లైన్లో కనిపించే విధంగా కార్యాచరణ చేపట్టాలని, భగత్ సింగ్ కాలనీలో రహదారిని కొంతమంది నాయకులు భూ కబ్జా చేశారని, ఆ భూ కబ్జా నుంచి రహదారిని కాపాడి భగత్ సింగ్ కాలనీ ఎస్టీ కాలనీ వాసులకు రహదారి సౌకర్యం కల్పించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. లేకుంటే బాధితులతో tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన దీక్ష నిర్వహిస్తామని వారు అధికారులకు హెచ్చరించారు.
ఉన్నాము. మావి నేషనల్ హైవే కడప టు రేణిగుంట హైవేకి మా ఇండ్లు పోతున్నాయి. మా కన్స్ట్రక్షన్ వాల్యూ కట్టిన దానికన్నా తక్కువగా ఇచ్చున్నారు. తర్వాత ల్యాండ్ కాంపన్సేషన్ వల్ల గవర్నమెంట్ ఎన్క్రోచ్మెంట్ అని ల్యాండ్కి ఇవ్వకుండా ఆ, మాకు అన్యాయం చేస్తా ఉన్నారు. దానికోసం మేము సిపిఐ వాళ్ళని ఆశ్రయించాం. మాకు న్యాయం చేయమని చెప్పి కోరడమైంది. సిపిఐ కార్యాలయం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేస్తాం.
కలెక్టర్ ఆఫీస్కి పోయి ధర్నా చేయాలనుకో.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేస్తామన్నా. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం. ఇప్పుడు మాకు ఇవ్వనంటే మేము నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకుపోయి ఎక్కడ ఉండాలన్నా, ఎక్కడ ఇల్లు స్థలం కొనుక్కొని మాకు నాలుగు లక్షలకి ఐదు లక్షలకి స్థలాలు ఇల్లులు వస్తాయా మాకు ఎక్కడన్నా? అందువల్లే మేము సిపిఐ వాళ్ళని వాళ్ళ ఆఫీస్ని కలవడం జరిగింది. మీకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడి మీకు చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారన్న.
ప్రముఖ నటి సమంత తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో సమంత స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల నటి సమంతను చూడ్డానికి, ఫోటోలు దిగడానికి భక్తులు, అభిమానులు ఉత్సాహం చూపారు.
tirupati జిల్లాలో రైల్వే మరియు జాతీయ రహదారులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు tirupati జిల్లాలో కొనసాగుతున్న కేంద్ర ప్రభుత్వ భూమి సేకరణ, రైల్వేల అభివృద్ధి తదితర అంశాలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. న్యూఢిల్లీ నుంచి సమర్పించిన అధికారులకు tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ పాల్గొని సమాచారం అందించారు. tirupati జిల్లాలో రైల్వే మరియు జాతీయ రహదారులకు సంబంధించిన భూసేకరణ మరియు పరిహార పంపిణీ, బడ్జెట్ విడుదల అంశంపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుంది. దీనిలో భాగంగా తాజాగా government of India P M G New Delhi నుంచి కేంద్ర అధికారులు, వివిధ రాష్ట్రాల కార్యదర్శులు, కలెక్టర్లు, జేసీలు, జాతీయ రహదారుల అధికారులతో వర్చువల్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రవాణా, రహదారులు, భవనాల శాఖ సెక్రటరీ ప్రద్యుమ్న హాజరవగా tirupati జిల్లా నుంచి కలెక్టర్ లక్ష్మీషా సంబంధిత అధికారులతో హాజరయ్యారు. ఈ సందర్భంగా tirupati జిల్లాలో వివిధ ప్రాజెక్టుల వివరాలను కేంద్ర ప్రభుత్వ అధికారులు అడిగి తెలుసుకున్నారు. అనంతరం నిర్దేశించిన గడువు లోపల పనులు పూర్తయ్యేలా చూడవలసిందిగా కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ వివరిస్తూ tirupati జిల్లాలో నడికుడి srikalahasti మధ్య రైల్వే లైన్కు సంబంధించిన పెండింగ్లో ఉన్న సుమారు నూట ఎనభై రెండు ఎకరాల డీకేటీ భూములకు సంబంధించిన అవార్డు పాసింగ్ పనులు రానున్న జూన్ నెల వరకు పూర్తి చేస్తామని తెలిపారు. అయితే ఈ సందర్భంగా వారు పలు అంశాలపై సమీక్షించి భూసేకరణ పనులను వేగవంతం చేయాలని సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ నందు కలెక్టర్, సిబ్బంది, భూసేకరణ డిటి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. tirupati జిల్లా సచివాలయంలో స్పందన కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్పందన కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నిర్వహిస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే ఈరోజు tirupati జిల్లా సచివాలయంలో స్పందన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ లక్ష్మీషా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం ఈరోజు tirupati జిల్లా సచివాలయంలో జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పలువురు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకురావడానికి సచివాలయం వచ్చారు. అధికారులు ఏర్పాటు చేసిన స్పందన కౌంటర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న అనంతరం తిరిగి అధికారుల దృష్టికి నేరుగా తమ సమస్యలను విన్నవించారు. స్పందన కార్యక్రమానికి వచ్చిన పలువురు నుంచి నేరుగా సమస్యలను తెలుసుకున్న జిల్లా కలెక్టర్ లక్ష్మీషా కొన్ని సమస్యలకు అక్కడికక్కడే పరిష్కారం చూపారు. అనంతరం కొన్ని సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు జరిగిన స్పందన కార్యక్రమంలో కలెక్టర్లతో పాటు ఎస్డీసీలు Murali, Bhaskar Naidu, Chandrasekhar Reddy, land protection cell Rammohan, K R R C S D C Devanth రెడ్డిలు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై మూడు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మహాశివరాత్రి సందర్భంగా srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధ్వజారోహణ, ముక్కంటి ఉత్సవాలకు సకల దేవతలకు ఆహ్వానం. ఏర్పేడు మండలం పాపనాయుడుపేటలో బొజ్జల సుధీర్ రెడ్డి పర్యటన. ఎన్నికల్లో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని విజ్ఞప్తి. srikalahasti దేవస్థానంను దర్శించుకున్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న హీరోయిన్ సమంత, సమంతను చూసేందుకు అభిమానుల ఉత్సాహం.
ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.